మీరు ఎప్పుడైనా బీరకాయ ఎగ్ curry try చేశారా? ట్రై చేయకపోతే నా స్టైల్లో ఎలా చేస్తానో చూపించేస్తారండి. ఫస్ట్ అయితే మంచి లేత బీరకాయ అయితే టేస్ట్ సూపర్ ఉంటాయి. ఇంకా నాటు అయితే సూపర్ ఉంటాయి హైబ్రిడ్ కన్నా. లైట్గా పైన పీల్ చేసేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకోవాలి. ఇంకా ఆనియన్స్ కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకోవాలి. తర్వాత ఫస్ట్ ప్యాన్ పెట్టేసి ఆయిల్ పోసుకోవాలి. ఇంకా ఆయిల్ వేడెక్కినాక ఆనియన్స్, కరివేపాకు, కొత్తిమీర వేసేసి మంచిగా ఫ్రై చేయాలి. అవి ఫ్రై అయ్యే లోపు ఇక్కడ నేను టమాటా కట్ చేసుకుంటున్నా, ఒక్కటి సరిపోతుంది. ఇంకా అవి కూడా ఆనియన్స్ ఫ్రై అయిపోయినాక మంచిగా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, పసుపు వేసి, బీరకాయ వేసి, కొంచెం ఉప్పేసి మూత పెట్టేసుకోవాలి. బీరకాయ మంచిగా గోలినాక అప్పుడు కారం వేసి టమాటోస్ వేసుకొని మూత పెట్టేసుకోవాలి. ఇంకా అవి రెండు మంచిగా గోలినాక మళ్ళీ మూత తీసేసి వాటర్ వేసుకోవాలి. అంటే బీరకాయ మంచిగా ఉడకాలి కదా, అందుకే కంప్లీట్గా బీరకాయ ఉడికినాకనే మనం ఎగ్స్ వేసుకోవాలి. అప్పటిలోపు ఫస్ట్ మనకి ఎన్ని కావాలంటే అన్ని ఎగ్స్ తీసుకొని దాంట్లో కొంచెం కారం, కొంచెం ఉప్పేసి మంచిగా బీట్ చేసుకోవాలి. ఇంక ఇక్కడ బీరకాయ ఉడికి ఆయిల్ పైకి తేలుతుంది కదా, ఆ టైంలో మనం బీట్ చేసుకున్న ఎగ్స్ వేసుకొని మూత పెట్టేసేయాలి. వెంటనే కలపొద్దు. ఇలా కొంచెం ఎగ్స్ ఉడికినాక కలిపేసుకోవాలి. మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసేయాలి. ఇంకా టేస్టీ టేస్టీ బీరకాయ ఎగ్ curry రెడీ అయిపోయినట్టే. ఒక్కసారి చేయండి, అస్సలు వదలరు దీన్ని. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు చలో బాయ్.